Chandrakala, Maharadipeta, Visakhapatnam, thyroid gas ulcer. Chandrakala, thyroid gas ulcer.
అయ్యగారు.
ఎక్కడ చంద్రకళ? ఎవరు? ఇక్కడుంది ఈ మనిషి. ఆయన అక్కడి నుంచి రావట్లేదుగా, ఆయన తీస్తున్నారా? ఓకే, మీరు చంద్రకళ, ఏంటి మీ సమస్య ఏంటి?
అవునయ్య గారు. నాకు దగ్గర ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి గ్యాస్ట్రిక్, థైరాయిడ్ ఆపరేషన్ అయింది అయ్యగారు. మళ్ళీ థైరాయిడ్ ఉందని చెప్పేసి అంటున్నారు, ఆపరేషన్ చేయాలన్నారు. మరి నేను టీవీలో మీ ప్రోగ్రామ్ చూసి మీకు కానుకిచ్చుకొని మీతో ప్రార్థన చేయించుకున్నాను. అప్పటి నుంచి కొంచెం నాకు బాగుంది. లివర్ విపర్తి లీలా రాలేదు అయ్యగారు.
మీ ఇంటి పేరేంటి? విపర్తులు మీరేనా? ఎక్కడ మీ ఆయనేడి? పాప వచ్చి, ఓ కూతురా, ఓకే. మాకు మీరు బాగా గుర్తున్నారు. ఫోన్లో మీరు మీ కూతురు వేసింది అకౌంట్లో, ఈమెనా నా కూతురు?
మాట్లాడాను. అవునయ్య గారు, అవునయ్య గారు. తమ్ముడికి కూడా బాగాలేదని చెప్పాను కదా అయ్యగారు, బ్రెయిన్లో ప్రాబ్లం ఉందని.
అవును అవును.
తమ్ముడు కూడా వచ్చాడు అయ్యగారు, ముందుని కూర్చున్నారు.
ఓకే, ఎక్కడ మనిషి? చేయొత్తండి. వెనక కూర్చున్నాడు, ముందంటావు.
వెనకాల కూర్చున్నారు అయ్యగారు.
రోజు టీవీ చూస్తున్నారా?
చూస్తున్నాను.
మళ్ళీ మాకు ఫోన్ చేయలేదు మీరు.
అంటే ఫోన్ చేసినా ఒకసారి అవ్వలేదు అయ్యగారు, మళ్ళీ మీరు బిజీగా ఉంటారు కదా అని నేను చేయలేదు.
చాలా మంచిదని, వెరీ గుడ్, thank you. మీకు ఇల్లు ఉంది కదా, గవర్నమెంట్ ఇల్లు అన్నావు కదా, మీ వారు రాలేదు.
అవునయ్య గారు, అవునయ్య గారు.
అప్పుడు దేని కొరకు ప్రార్థన చేయించుకున్నారు ఫోన్లో మీరు?
అదే గ్యాస్ట్రిక్ కోసం, అల్సర్ కోసం, థైరాయిడ్ కోసం ప్రార్థన చేయించుకున్నాను. ఆపరేషన్ చేయమన్నారు కానీ ఆపరేషన్ అది చేయలేదు, ట్యాబ్లెట్లు వాడలేదు. మీ ప్రోగ్రామ్ చూసిన వెంటనే మీకు స్పాన్సర్ ఇచ్చుకొని మీతో ప్రార్థన చేయించుకున్నాను. అప్పటి నుంచి కొంచెం బాగుంది అయ్యగారు.
ఆమేన్, హల్లెలూయా. కూర్చోండి కూర్చోండి, చప్పట్లు కొడదాం గట్టిగా, ప్రభుని కనపరచు.